హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ మన సొంత ఇంటి కోసం నేనైతే మొక్కలైతే తీసుకోవడానికి వచ్చాను, నర్సరీకి వచ్చాను. ఎర్లీగా వచ్చాను కానీ నేను సెలెక్ట్ చేసుకోవడానికి టైం చాలా తీసుకొని అసలు చాలా సెవెన్ అలా అయిపోయింది. తులసమ్మ, మనీ ప్లాంట్, మందారం, ఒంట్రెక్క మందారం, ఇంకా ఇటు కలర్ కాంబినేషన్ ఫ్లవర్స్, నాటు గులాబీ, జాజులు, విరజాజులు అంటే చాలా చాలా ఇష్టం నాకు ఫ్రెండ్స్. అమ్మవారికి కూడా వేయటం అంటే నాకు చాలా ఇష్టం, అందుకోసం విరజాజులు కూడా తీసుకున్నాను. ఇది వేసిన తర్వాత ఉన్న నా దగ్గర ఏ అయితే పార్ట్స్ ఉన్నాయో వాటిల్లో వేసి అడ్జస్ట్ చేసుకున్నాను ప్రస్తుతానికి. ఎందుకంటే మళ్ళీ మొక్కలు అనేవి పాడైపోతాయి కాబట్టి, చాలా ఇష్టంగా కొనుక్కున్నాం కాబట్టి. బంతినారు కూడా వేశాను, లోపల చూడండి కనిపిస్తున్నాయి మీకు. చామంతులు కూడా వేశాను. ఆల్రెడీ పువ్వులతో ఉన్నదే మొక్క తీసుకొచ్చాను కాబట్టి చాలా బాగా వచ్చాయి. అసలు చాలా రోజులు ఉన్నాయి కూడా. ఇది చాలా రోజులు అయింది, ఒక వారం అయింది నాటి కూడా. అప్పటిది చూపిస్తున్నాను మీకు, అప్పుడు తీసింది. ఎంత బాగా వచ్చాయో. వర్షం పడితే ఇంకా చాలా బాగా ఫ్రెష్గా కనిపిస్తుంది మొక్క అయితే మాత్రం. బంతి నారు కూడా వేశాను లోపల, చామంతి నారు కూడా వేశాను, వస్తుందో రాదో తెలియదు, వేశాను. అన్ని రకాలుగా ఎరువు అన్నీ వేసి గులాబీలు రెండు గులాబీలు ఒకే దానిలో పెట్టాను. నాటు గులాబీ ఒకటి, ఇంకొకటి గులాబీ కలిపి రెండు గులాబీ మొక్కలు అనేవి ఒకే దానిలో పెట్టాను. తెచ్చిన తర్వాత ఇలా కొన్ని ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చాయి. నాకు ఎప్పటి నుంచో ఈ ఆశ చాలా ఇష్టంగా ఉండేది ఫ్రెండ్స్, నా సొంత ఇంట్లో ఇలా నా ఇష్ట ప్రకారం చాలా మంచి మంచి మొక్కలు పెట్టుకొని ఇలా హ్యాపీగా ఉండాలని. ఇదైతే అంతకుముందు ఉన్న మన ఇంట్లో ఉన్న కుండ, వాడేసిన కుండ, దానిలో ఒక చిన్న మొక్క అయితే వచ్చేసింది. ఇది ఒక అక్క ఇచ్చింది నాకు, జస్ట్ ఇలా నైస్గా ఉంటుందని చెప్పేసి అది కూడా ఇలా మన ఇంట్లో ఒక చిన్న పాట్ అయితే ఉంటే దానిలో పెట్టేశాను. ఆ రోజు తెచ్చుకున్న రోజు ఫ్రెండ్స్ ఇదంతా ఈ మొక్కలన్నీ తెచ్చేసుకొని ఇంకా వర్షం పడుతుందని పాడైపోతాయి తె నర్సరీ నుంచి తెచ్చిన తర్వాత అని చెప్పి లోపలైతే పెట్టేసుకున్నాను. తర్వాత నిదానంగా నాటుకోవచ్చు అని చెప్పేసి అన్నీ కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనం ఆడవాళ్ళందరం చాలా అల్ప సంతోషాలు, చిన్న చిన్న వాటికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, చూసే ఆడియన్స్ అందరూ కూడా నాకేమన్నా సలహాలు, మీరు ఎలా పెంచుతున్నారు, ముందుగా మీ ఇంట్లో ఎలా సూచనలు ఏమన్నా ఉంటే నాకు కంపల్సరీ ఇవ్వండి, మీ సలహాలను పాటిస్తాను.
నేనైతే మొక్కలతోటి చాలా హ్యాపీగా అయితే ఉన్నాను, తెచ్చుకున్నాను. మన ఇంట్లో అంతకుముందు చిన్న చిన్న ఇలాగా ఊరికినే పెరుగుతాయి కదా, అవి అయితే ఇలాంటి చిన్న చిన్న పాటలు అయితే పెట్టుకున్నాను. చాలా బాగా వస్తున్నాయి అసలు చూడడానికి ఇంటికైతే కొత్త కళ వచ్చేసింది. అవి ఎప్పటి నుంచో పెట్టుకుంటూ ఉంటాను, నేనున్న దగ్గర కూడా పెట్టుకుంటూ ఉంటాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. కలర్ కాంబినేషన్తో పెట్టాను, ఎల్లో అండ్ పింక్తో పెట్టాను. అసలు ఎంత బాగున్నాయో ఫ్లవర్స్ అనేవి. ఎంత నేను మన సొంత ఇంటికైతే రెగ్యులర్గా వస్తూ వెళ్తూ ఉంటాను కదా, వర్క్ అనేది చేసుకుంటూ ఉంటాను కాబట్టి మీకు కూడా చూపించాలని చెప్పేసి ఎంత బాగున్నాయి అని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. నిన్న నా పుట్టినరోజు కాబట్టి చక్కగా అమ్మవారికి ఈ విధంగా ఇంట్లో అయితే దీపారాధన చేసుకొని, తులసమ్మ దగ్గర కూడా చక్కగా నమస్కారం చేసుకొని కొత్త తులసమ్మలు పెట్టుకున్నాను కదా. ఎట్లాగూ రాబోయేది కార్తీక మాసం కాబట్టి చక్కగా ముందే దీపావళి, కార్తీక మాసం ఇవన్నీ వస్తాయి కాబట్టి చక్కగా పెట్టుకొని నమస్కారం చేసుకొని ఇంట్లో అయితే పూజ చేసుకొని శివాలయానికి అయితే వెళ్ళిపోయాను. చూడండి, స్వామివారికి చక్కగా ఈ విధంగా అభిషేకాలు పువ్వులతోటి నింపుతారు. అసలుకి శివాలయానికి వెళ్తే నేను మాకు కొంచెం దూరమే అయినా కానీ అక్కడికి వెళ్తే నాన్న అక్కడ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అందుకోసం ఎక్కువ నేను అందులో సోమవారం కాబట్టి అసలు శివాలయానికి వెళ్ళి స్వామికి నమస్కారం చేసుకున్నాను, స్వామి ఆశీర్వాదం తీసుకున్నాను. ఎందుకంటే నాన్నతోటి అక్కడ ఆ బంధం, నాన్నతోటి మెమరీస్ చాలా ఉన్నాయి అక్కడ చిన్నప్పటి నుంచి కూడా. అక్కడికి వెళితే నాకు నాన్నే గుర్తుకొస్తారు. నాన్నతో ఉన్నవి, నాన్న మెమరీస్ అన్నీ కూడా అక్కడ నాకు కళ్ళకి కట్టినట్టు కనిపిస్తూ ఉంటాయి. అందుకోసం ఎప్పుడైనా సరే ఎక్కువ శాతం శివాలయానికి వెళ్ళడానికి, అరండాలపేటలో ఉంటుంది, శివాలయానికి వెళ్ళడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను. ఫస్ట్ గణపయ్య ఉంటారు, అటువైపు అమ్మవారు కూడా ఉంటారు, మధ్యలో స్వామివారు గ గర్భగుడిలో కూడా ఉంటారు. చూడండి, మీకు చూపిస్తాను. స్వామివారి ఆశీర్వాదం తీసుకోండి. నా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ చూడండి, గర్భ గర్భగుడిలో స్వామివారు అభిషేకం చేస్తున్నారు చూడండి. నా వ్యూవర్స్ అందరూ, చూసే ఆడియన్స్ అందరూ అమ్మవారి స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటాను. నాన్న నన్ను ఎంతో ప్రేమగా, ఎంతో గారాబంగా ఒక మహారాణిలాగా చూసుకునేవారు. ఇక్కడే నాన్న జాబ్, ఈ పక్కనే శివాలయం పక్కనే కొంచెం దగ్గరలో జాబ్ చేసేవారు. నాన్న ప్రేమని నాకు అమ్మ అందిస్తుంది. తర్వాత నా బాబు కూడా నాన్న ప్రేమని నాకు చాలా చాలా ఎక్కువగా అందిస్తాడు. వాడు బయటపడడు. నా బర్త్డే సందర్భంగా వాడు ఒక మంచి గిఫ్ట్ అయితే నాకు ప్రజెంట్ చేశాడు. అది మీకు నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ చూపిస్తాను, ఏమిచ్చాడు ఏంటని. స్వామివారి ఆశీర్వాదం తీసుకోండి. ఇదైతే నవగ్రహాలు కూడా ఉంటాయి అక్కడ. చక్క పూజలు అన్నీ చేసుకుంటూ ఉంటారు, స్వామివారి ఆశీస్సులు తీసుకుంటారు శివాలయంలో. చూడండి, నా చిన్నప్పుడైతే ఇక్కడ ఈ ప్లేస్లో ముడుపులు కట్టేవాళ్ళు. ఇప్పుడైతే అంత ముడుపులు అంటే ఎక్కువ హెవీగా అయిపోతుందని ఇలా చిట్టీలు రాసి తమ కోరికల్ని నెరవేర్చాలని స్వామికి కోరుకుంటూ ఇలా అయితే చిట్టీ రూపంలో అయితే పెడుతున్నారు. తర్వాత ఎర్లీ మార్నింగ్ మన ఇంటికి, సొంత ఇంటికి అయితే మళ్ళీ వచ్చాను. చూసారా ఎన్ని గులాబీలు పూసాయో మన చెట్లకైతే, నాటిన చెట్లకి. చాలా హ్యాపీ అనిపించింది. మీ ఇంట్లో కూడా ఏమేమి మొక్కలు పెట్టారో తప్పకుండా మీకు ఇష్టమైతే నాతో కామెంట్లో తెలియజేయండి. Thank you, take care, bye. Survey జనా సుఖినో భవంతు. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తా.